నమస్తే అండి. మన యూట్యూబ్ కుటుంబ సభ్యులందరికీ కూడా నమస్కారం. ఈ వీడియో చేయటానికి చాలా సిగ్గుగా అవమానకరంగా ఉంది. కానీ ఇలాంటివి మన ఈదిలోనో మన ఊర్లోనో ఎక్కడో చోటన జరుగుతూనే ఉంటున్నాయి. కనీసం జాగ్రత్త పడతారు, ఇలాంటి దుర్మార్గులు ఉంటారు అనే ఉద్దేశంతో నేను వీడియో చేస్తున్నానండి. నిమ్మనపల్లిలో, అన్నమయ్య జిల్లా నిమ్మనపల్లిలో బోయకొండ అనే ఒక నీచుడు నికృష్టుడు, ఈ స్క్రీన్ పైన పెట్టిన ఆ దుర్మార్గుడు, వాడి ఫోటో లాస్ట్లో కూడా నేను మీకు అప్లోడ్ చేస్తాను చూడండి. ఆ దుర్మార్గుడు ఒక నీతి లేని కుక్కవాడు. కుక్కతో కూడా కంపేర్ చేయకూడదండి. ఇలాంటి పనులు జంతువులతో కూడా కంపేర్ చేయకూడదు. ఈ దుర్మార్గుడు ఇద్దరు కూతుర్ని కూడా చాలా దారుణంగా రోజుకొకరు చొప్పున వాడు బలాత్కారం చేస్తూనే ఉన్నాడు. వాడికి 5 పిల్లలండి. వాడికి 4 కూతుళ్ళు, ఒక కొడుకు. వీడు చేపలు పడుతూ ఉంటాడు ఈ నికృష్టుడు. వాడికి ఇష్టమైతే 24 అవర్స్ తాగటం తినటం తప్ప వీడు కష్టపడి పనిచేసేదే లేదు. భార్య గాజులు అమ్మటానికి వెళ్ళి వచ్చిన డబ్బులతోటే సంసారం సాగదీస్తుంది. భార్య తెచ్చే సంపాదనతో బతుకుతూ తాగుతూ భార్యని కొడుతూ తిడుతూ చిత్రహింసలు చేస్తూ కడుపును పుట్టిన పిల్లలని, పాము తన గుడ్లని తానే పొడుచుకు తింటుందని మనం విన్నామండి. అలాగే పులి తన పిల్లల్ని తనే, అది బిడ్డను కన్న తర్వాత ఆకలి భరించలేక తన బిడ్డల్నే తినేస్తూ ఉంటుందంట. కొన్ని అవి పుట్టిన తర్వాత వెంటనే ఆ పక్క ఈ పక్క కొంచెం దూరంగా జరిగితే అవి బతికి బట్ట కడతాయి కానీ తినేస్తుందంట. కానీ వీడు ఈ నరరూప రాక్షసుడు, ఈ మూర్ఖుడు, ఈ దుర్మార్గుడు కన్న బిడ్డను, అది 10 సంవత్సరాల పిల్లల్ని వీడు ఇలా బలాత్కారం చేశాడంటే వీడిని బతకనివ్వకూడదండి. వీడిని స్పాట్లో ఆ ఊరి ప్రజలే పోలీసులు అప్పచెప్పారు. కానీ వీడిని చంపేయాలండి, నరికి నరికి చంపేయాలి వీడిని, ఇలాంటి దుర్మార్గుడిని. ఇప్పుడు మనము ఎలాంటి యుగంలో ఉన్నామో మనకి తెలియట్లేదు.
ఆడవాళ్ళేమో తనకు పుట్టిన బిడ్డను చంపేసి ఇల్లీగల్ అఫైర్స్ కోసం చంపేస్తుంటే, కొంతమంది ఇలాంటి సన్నాసులు కడుపున పుట్టిన పిల్లల్నే పాడు చేసేసి బలాత్కారం చేసేసి వాళ్ళ జీవితం సర్వనాశనం చేసే దుర్మార్గులు ఉన్నారు. వీడు చూస్తా కూడా అసహ్యం కలిగేటట్టుగా ఉంది. వీడు మొహం చూసినా కూడా పాపమే. ఈయన్ని ఆ ఊరి ప్రజలు ఎందుకు చూస్తూ ఉన్నారో తెలియదు, కానీ నేను చంపేయాలి. వీడు భార్యని తిడుతూ కొడుతూ పిల్లల్ని కంటూ ఒక బేవర్స్ లాగా తయారైన ఈ మూర్ఖుడు ఇంట్లో ఒకవేళ భార్య గాజులు అమ్మటానికి వెళ్ళినప్పుడు డబ్బులు కనుక సంపాదన రోజున తనకి లేకపోతే ఆ వాడికి పుట్టిన పిల్లలతోటి, ఈ ఆడపిల్లలతోటే ఆ చుట్టుపక్కల ఇళ్ళకి వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి అన్నం పెట్టరా, వీళ్ళ ఇంటికి వెళ్ళి కూర పెట్టరా అని చెప్పి మరీ ఈ నికృష్టుడు అడుక్కోబెట్టి ఆ పిల్లల్ని వీడు ఆ తెచ్చిన ఫుడ్ని తింటూ ఉంటాడు. వీడు తాగటం, తినటం, పడుకుంటాం అంతే. చిన్న పూరి గుడిసె, చాలా చిన్న పూరి గుడిసె. ఒక పూట తింటూ ఒక రెండో పూటకు లేని ఫ్యామిలీ అది. కనీసం ఆధార్ కార్డు కానీ రేషన్ కార్డు కూడా లేని కుటుంబం అది. ఇలాంటి వాళ్ళని పవన్ కళ్యాణ్ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు స్పాట్లో డెసిషన్ తీసుకుని ఉరిశిక్ష వేసేయాలి. ఇలాంటి బలాత్కారం చేసే వాళ్ళకి ఉరిశిక్ష వేయాలి. ఎందుకంటే ఇలాంటి వాళ్ళని చూసి ఇంకో 10 మంది తయారవుతారా, ఒక 3 నెలలు జైల్లో పెడతారు, బెయిల్ మీద బయటకు వచ్చేయచ్చు అనుకుంటున్నారు. కదా ఇలాంటి దుర్మార్గులు, ఇలాంటి నీచ్ కమ్మిన కుత్తేలు. వీడు భార్య గాజులు అమ్మటానికి బయటికి వెళ్ళిపోయింది. అలాగే ఆ పిల్లలు చదువు సంధ్యలు కూడా లేవు, ఇంట్లోనే ఉంటున్నారు వాళ్ళు, 10 సంవత్సరాల పిల్లలు. వాళ్ళని బలాత్కారం చేసేస్తే వాళ్ళకి ఏమి 10 ఏళ్ల వయసులో వాళ్ళకి ఏం చెప్పుకోవాలో ఎవరికి చెప్పుకోవాలో తెలియలేదు. కానీ నేను మీడియా ముందు నేను మాట్లాడలేకపోతున్నానని దయచేసి క్షమించండి. వాళ్ళని పాడు చేసిన విధానం కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేయటానికి నా వల్ల కాదండి, క్షమించాలి. కానీ ఈ దుర్మార్గుడు ఆ రోజుకొక అమ్మాయిని చిత్రహింసలు పెట్టి ఆ పిల్లలు భరించలేక పెయిన్తో ఉన్నా సరే ఈ మూర్ఖుడు అడవి జంతువులాగా వీడు ప్రవర్తించాడంటండి. ఈ నికృష్టుడు. వాళ్ళ తల్లి అమ్మ స్నానం చేయంతాను రా అమ్మ అని చెప్తే అప్పుడు వాళ్ళు అమ్మ నొప్పి వస్తుంది పొట్టలో అని విలవిల్లాడి తట్టుకోలేని బాధతో ఏడుస్తుంటే అప్పుడు తల్లి ఏమైందమ్మా, ఏం జరిగింది ఏంటని చెప్తే భయపడుతూ వీడు చేసిన ఘోరాన్ని బయట పెట్టారండి ఆ పిల్లలు. పెడితే వెంటనే తల్లి ఎంత బాధ కలుగుద్దండి. కన్న తండ్రి కాపాడవలసిన కన్న తండ్రి వీడే తన బిడ్డల్ని ఇలా చేశాడంటే ఏ తల్లి తట్టుకోగలదు. వెంటనే చుట్టుపక్కల వాళ్ళందరికీ చెప్పి కన్నీరు మున్నీరు ఏడుస్తుంటే ఆ చుట్టుపక్కల ఉన్న ఆ ఊరి ప్రజలు వీడి పోలీసులకి రిపోర్ట్ చేస్తే వాళ్ళు వచ్చి తీసుకెళ్లారండి. వాడిని నువ్వు ఎందుకు ఈ పని చేస్తావంటే, నేను ఫుల్గా మద్యం తాగేశాను, నాకేమీ తెలియలేదు, మద్యం మత్తులో పాడు చేసేసానని చెప్పి ఈ నీతిలేని కుక్క మాట్లాడుతున్నాడటండి. ఏంటండి, మద్యం మత్తులో కడుపును పుట్టిన బిడ్డల్ని చూడట్లేదా? ఆ తల్లి 5 బిడ్డలను కనలేక ఆపరేషన్ చేయించుకుందామంటే వాళ్ళకి ఎలాంటి ఆధారం లేని ఫ్యామిలీ. ఇలాంటి నీచ నికృష్టులు ప్రతి చోట ఉన్నారండి. నేను ఇంత మునుపు వీడియోలు కూడా చేశాను, కానీ మన ఇంట్లో జరగదు, మన ఊర్లో జరగదు, మన ఈదిలో జరగదు, ఇలాంటి దుర్మార్గులు మన ఊర్లో లేరని అనుకోవద్దండి. ఎందుకంటే ఇలాంటి దుర్మార్గులు, మనిషి ముసుగేసుకునే ఉండే దుర్మార్గులు ప్రతి చోట ఉంటారండి. మీరు అబ్జర్వేషన్ చేశారు లేదు, ఇప్పుడు జరిగే రేపులు కానీ ఇలాంటి విషయాలన్నీ ఫ్యామిలీ మెంబర్స్, వాడి తండ్రో వాళ్ళ అమ్మాయి తండ్రో, ఆ కుటుంబ సభ్యులు దగ్గర సంబంధికులు వాళ్ళు మాత్రమే ఇవి ఎక్కువ ఎక్కువ శాతం నమోదైనవి అండి ఇవి. కానీ మనము మన ఇంట్లో మన దగ్గర బంధువులే కదని చెప్పి మన నమ్మకంతో మన ఆడపిల్లల్ని ఎప్పుడూ కూడా ఎక్కడ కూడా ఎవరి ఇంట్లో కూడా పెట్టడం కానీ ఎవరిని నమ్మటం కానీ చేయొద్దు. ఎందుకు నమ్మొద్దండి అంటే మంచి వాళ్ళని సైతం కూడా అనుమానించేలాగా ఉంది. ఎందుకంటే కన్న తండ్రే కడుపున పుట్టిన బిడ్డని వాడు అలాగా పాడు చేసి అమ్మాయి నొప్పి నొప్పి అని కొట్టుకుంటున్నా సరే ఈ దుర్మార్గుడు ఆ పిల్లల్ని వదలలేదటండి ఈ దుర్మార్గుడు. మరి ఇలాంటి నీచ కమైన కుత్తేల్ని నరికి నరికి ముక్కలు చేసేలా భార్య ఎక్కడో పోలీస్ స్టేషన్లో వెళ్ళి కంప్లైంట్ ఇప్పించడం కాదు. ఇంత మునుపు ఒక కేసు అది మీకు కూడా తెలుసు, ఒక యూట్యూబరు వాళ్ళ కువైట్లో ఎక్కడ ఉంటున్నారని చెప్పి వాళ్ళ కూతుర్ని తన భార్య చెల్లెలు ఇంట్లో పెడితే ఆ చెల్లెలు మామగారు ఆ పిల్లని ఇలాగే బలాత్కారం చేయకపోతే ఆ పిల్ల మొత్తం మీద ఈ విషయాన్ని కువైట్ వెళ్ళిన తర్వాత ఎందుకు ఈ పిల్లని ఇన్ని రోజులు వీళ్ళ దగ్గర పెట్టుకుని ఎప్పుడైతే ఈ ముసలోడు తన పిన్ని మామగారు ఇలా చేస్తున్నాడో ఆ పిల్ల భయం పుట్టి మొత్తం మీద వీళ్ళకి అర్థమైపోయి ఆ పిల్లని కువైట్ పంపించేశారు. కువైట్ పంపించేస్తే అక్కడ తల్లిదండ్రులకి వెళ్ళిపోతే, ఎందుకు నేను మీ పిన్ని మీ బాబాయ్ దగ్గర పెట్టాం కదమ్మా, నువ్వు ఎందుకు వచ్చేసావు, ఏమైంది ఏమైందని మంచిగా కూల్గా ఎంక్వైరీ చేస్తే నన్ను పిన్ని వాళ్ళ మామయ్య నన్ను ఇలాగా బలాత్కారం చేయబోయాడంటే ఆ పిల్ల చెప్పే మాటలకి ఆ తండ్రి తట్టుకోలేక కువైట్ నుంచి వచ్చి, వచ్చినట్టు తెలియదు వెళ్ళినట్టు తెలియదు, ఆ ముసలివాడిని చంపేసి 65 ఏళ్ళు 70 ఏళ్ళు ముసలివాడిని చంపేసి అప్పుడు తను మళ్ళీ సైలెంట్గా కువైట్ వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత అతను ఒక వీడియో చేశాడు యూట్యూబ్లో. చేసి ఏం చెప్పాడు, నా కూతుర్ని ఇలాగా జరిగింది, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెడితే మాకు న్యాయం జరగపోగా మాకు బెదిరింపులు చేస్తున్నారు, నా బిడ్డ ఎంత బాధపడి ఉంటుంది, నాకేం జరిగినా పర్వాలేదని చెప్పి నేను చంపేసాను ఓపెన్గా. అంటే న్యాయం జరగదు, ఎందుకంటే న్యాయాలు జరగవండి అక్కడ. ఒక అన్న భార్యని పాడు చేసిన, తమ్ముడు భార్యని పాడు చేసిన, కడుపును పుట్టిన బిడ్డలను పాడు చేసిన వాళ్ళకి కొన్ని సెక్షన్స్లో ఒక 3 నెలలు జైలు ఇలాగా ఇదించేయటం, వాడు బెయిల్ మీద వచ్చేయటం, మర్డర్ చేసినట్టు కూడా బెయిల్ ఉంటుంది. ఎలా అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక లారీ యాక్సిడెంటో ఏదో చేసిన ఒక లారీ అది డ్రైవరు స్టేషన్ బెయిల్ వచ్చేస్తుంది ఇప్పుడు. అంటే చట్టాలు చాలా ఈజీగా అయిపోయింది. ఒక వ్యక్తిని చంపిన వాడికి ఇప్పుడు ఎక్కడా కూడా కఠినమైన శిక్షలు అయితే మన ఇండియాలో లేవండి. విదేశాల్లో అయితే చాలా కఠినమైన శిక్షలు ఉంటాయి, ఇక్కడలాగా అక్కడ సాగదు. ఏదేమైనా సరే ఇలాగా ఆడపిల్లలకి పుట్టిన బిడ్డ నుంచి 60 ఏళ్ల పిల్లల వరకు కూడా రక్షణ లేదు. మన ప్రవచనాలు చెప్పే పెద్దలు ఏం చెప్తారంటే, మీ డ్రెస్ సెన్స్ బాగాలేదు, మీ డ్రెస్ సెన్స్ చూస్తే మేమే టెంప్ట్ అయిపోయేలా ఉంటున్నాం, మరి కుర్రకారు ఎలా ఆగుతారని చెప్పి ప్రవచనకర్తలు చెప్తూ ఉంటున్నారు. ఎవరో ఒకళ్ళు అందరూ అని చెప్పరు ఇలాంటి మాటలు. మరి కడుపును పుట్టిన బిడ్డ 10 ఏళ్ల పిల్ల ఏం డ్రెస్ సెన్స్ వేస్తుందని తండ్రి అలాగా అటెంప్ట్ అయ్యాడండి. మరి ఒక 10 ఏళ్ల పిల్లని తన చెల్లెల దగ్గర పెడితే వాళ్ళు ఎక్కడో జీవనోపాధి కోసం కువైట్ వెళ్తే చెల్లి మామగారే అమ్మాయిని బలాత్కారం చేయకపోతే అమ్మాయి 10 ఏళ్ల పిల్ల డ్రెస్ సెన్స్ ఏముందని చెప్పి పాడు చేస్తున్నారండి. డ్రెస్ సెన్స్కి ఈ రేపులకి సంబంధం లేదు. కడుపు పుట్టిన బిడ్డల్ని రేపు చేసేస్తారా? ఇంత నీచ నికృష్టంగా ఈ సమాజం ఇలా తయారవుతుంది. మీ పిల్లల్ని మీరు చాలా ప్రొటెక్ట్ చేసుకోండి. ఇప్పుడు చాలామంది ఎడ్యుకేషన్ నిమిత్తం హాస్టల్లో అక్కడెక్కడ పడేస్తూ ఉన్నారు. అది మీరు అన్ని విధాలుగా కూడా మీ పిల్లలకి ఎంత ప్రొటెక్షన్ ఉంటుంది, ఏం రక్షణ ఉంటుందని చూడండి. చాలామంది పసి హృదయాలు ఇలాంటి ఘోరాలు జరిగినా సరే పబ్లిక్లోకి వచ్చి చెప్పుకోలేరు. కానీ చాలా చోట్ల స్కూళ్ళల్లో ఇలాంటి దారుణాలు జరుగుతున్నాయి. ఇంత మునుపు ఒక కాన్వెంట్లో కూడా ఒక పసిపాపకి ఇలాగే జరిగింది. ఆ తల్లి అంత ఆవేదన చేసినా ఏంటంటే చట్టాలు చుట్టాల కింద మార్చేసుకునే అవస్థలు ఉన్నాయండి. కాబట్టి ఇలాంటి దారుణాలు, ఇలాంటి ఘోరాలు జరుగుతుంటే మనము అప్రమత్తంగా ఉండాలి. ఇలాంటి దిక్కుమాల వాడిని ఉరిశిక్ష వేసి ముక్కు ముక్కలు చేసి నరికేలు తప్పించి కానీ వీళ్ళని సమాజంలో, సభ్య సమాజంలో మనము వాళ్ళతో మనం పక్కన చూసినా సరే అలాంటి వాడికి మనకి పంచమహాపాతకాలు పట్టుకుంటాయండి. ఇలాంటి దుర్మార్గులైన సమాజం, వాడు ముసలోడు లేదు, ఆడు టీనేజ్ అని లేదు, చుట్టమని లేదు, మన బంధువు మన ఇంట్లో మన చుట్టాలే కదని అనుకుంటే అది కూడా లేదు. చిన్న ఏజ్లో జరిగే ఘోరాలకి ఇంట్లో దగ్గర సంబంధికులు తెలిసిన వాళ్ళే రేపులు అటెంప్ట్ చేస్తున్నారని చెప్పి ఒక సర్వేలో తెలిసింది. ఎవడో కొత్తోడో బయటోడో కన్నా తెలిసిన వాళ్ళే చేస్తున్నారు. కాబట్టి మీ ఆడబిడ్డల్ని మీరు కాపాడుకోండి. ఎందుకంటే ఈ రోజుల్లో మనము చాలా భయంకరమైన రోజుల్లో ఉన్నాం. ఈ కడుపును పుట్టిన బిడ్డల్నే రేప్ చేసేసే నికృష్టమైన సమాజంలో మనం ఉన్నాం. ఆడవాళ్ళకి రక్షణ లేదు. కొంతమంది ఆడవాళ్ళ వల్ల మగాడికి రక్షణ లేదు అని ఎలా చెప్తున్నానో అలాగే కొంతమంది దుర్మార్గుల వల్ల ఆడు తండ్రా, తాతయ్య, బాబయ్య లేకపోతే ఎవడైనప్పటికీ కూడా మీ బిడ్డల్ని మీరు సేఫ్గా పెట్టుకోండి. లేకపోతే మనము ఆకులు చేతులు కాలేక ఆకులు పట్టుకుంటే ఏ ప్రయోజనం ఉండదు. మీ మీ ఆస్తిని మీరు ఎంత ప్రొటెక్ట్గా కాపాడుకుంటారో అంతకన్నా విలువైంది మీ బిడ్డల ఫ్యూచర్. మీ బిడ్డల్ని వాళ్ళు కాన్వెంట్కి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు కానీ వాళ్ళు అసలు అంటే తీసుకెళ్ళి ఆటోవాడు పాడు చేస్తున్నాడు, తీసుకెళ్ళి బస్సు వాడు పాడు చేస్తున్నాడు, లేకపోతే స్కూల్లో కొన్ని కొన్ని చోట్ల అంటే నేను మీకు నిజంగా జరిగిందంటే అది 1 ఇయర్ కూడా కాలేదు. ఈ జనవరికి ఫిబ్రవరికి 12 నెలలు అలా అయ్యింది. ఇక్కడ వెస్ట్ గోదావరిలోనే తణుకు దగ్గర బల్లిపాడు గ్రామం, మేము వెళ్ళాం కూడా. అక్కడ స్కూల్లో వాడి ఏజ్ వచ్చి 60 ఏళ్ళు అండి. 60 ఏళ్ళు అయితే వాడికి మనమరాలు ఉంది. వాళ్ళు పిల్లలు అందరూ కూడా అది చిన్న చిన్న పిల్లలు, 5 ఏళ్ళు, 7 ఏళ్ళు, 8 ఏళ్ళు, 10 ఏళ్ళు సంవత్సరాలు చిన్న చిన్న కిడ్స్ అండి వాళ్ళు. వాళ్ళకి ఏం జరిగిందో కూడా వాళ్ళకి చెప్పుకోలేని సిచ్యువేషన్లో ఉన్న చిన్న చిన్న కిడ్స్ అండి వాళ్ళు. మేము వాళ్ళకి వెళ్ళాక స్కూల్ పిల్లలతో మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు చెప్పే మాటలు ఏంటంటే మైండ్ అప్సెట్ అయిపోయిందండి. వాడు స్కూల్లో ఉపాధ్యాయుడు అయ్యుండి వాడు పట్టపగల డోర్లన్నీ క్లోజ్ చేసేసేసి ఆ పిల్లలకి నీరు చిత్రాలు చూపిస్తూ నువ్వు ఇలా చెయ్యి అలా చెయ్యి అని మాట అంటే నేను చెప్పడానికి అసభ్యంగా ఉన్నప్పుడు కూడా తప్పక చెప్తున్నానండి. మీ స్కూల్ కూడా ప్రొటెక్షన్ ఉంది అనుకుంటాం, పొరపాటే కొన్ని చోట్ల ప్రొటెక్షన్ లేదు పిల్లలకి. వాడు ఆ పిల్లల తల్లులు చాలామంది కువైట్లోనో అక్కడెక్కడికో వాళ్ళు బతుకు తెరువు కోసం ఆ తల్లి దూరంగా వెళ్ళిన పిల్లల్ని సెలెక్ట్ చేసుకుని వీడు నా మనవరాలకు కూడా ఇలానే చేస్తానని చెప్పి ఆ పిల్లలకి మాయమాటలు చెప్పి ఆ యూట్యూబ్లో ఆ చిత్రాలు ఈ చిత్రాలు చూపించి ఇలా చేయాలి అలా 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 మాట్లాడిన దుర్మార్గుడు చాలా భయంకరంగా టార్చర్ నేను చెప్పలేను. వాడు పెట్టే టార్చరు అది చాలా దారుణం అన్నమాట. తర్వాత ఈ విషయం ఎలా బయటకు వచ్చిందంటే అక్కడ వీడు ఇలాంటి వాడు అని చెప్పి స్కూల్లో అక్కడ ఈ ఆడపిల్లలతో పాటు మగపిల్లలు కొంచెం వాళ్ళు 11-12 ఏళ్ల ఏజ్ ఉన్న పిల్లల స్కూల్ మాట అది. అక్కడ ఈ మాస్టరు లీవ్ పెడుతున్నాడు, మొత్తం మీద ఏదో జరిగింది అక్కడంట విషయం. అప్పుడు అబ్బా ఈ రోజున మాస్టర్ వెళ్ళిపోతున్నాడు, ఇంకా ఆడపిల్లలు సేఫ్గా ఉండొచ్చు అని మొత్తం మీద ఏదో మాట్లాడకుండా మాటలు పేరెంట్స్ ద్వారా వెళ్ళి ఏంటి ఏం జరిగిందంటే ఇలాగ మాస్టర్ ఇలా చేస్తాడు ఇలా చేస్తున్నాడు అని చెప్తే అప్పుడు తర్వాత ఆ పిల్లలకి ఎవరికైతే ఘోరం జరిగిందో ఆ పిల్లల దగ్గరికి వెళ్ళి మాట్లాడితే వాళ్ళు చెప్పే మాటలకి తట్టుకోలేక అక్కడున్న వాళ్ళు అందరూ ఏకమై వాడిని చిత్త కొట్టేసి రాజమండ్రి సెంట్రల్ జైలుకి పాడేశారు. ఇక్కడ స్కూల్ ప్రొటెక్షన్ ఏముందండి, ఇలాగ ఎన్నో ఎన్నో చోట్ల ఇలాంటి ఘోరాలు జరుగుతున్నది. అది మనకి ఒక తల్లి ఇక తండ్రిని పాడు చేస్తాడు లేదో అని ఎవరు అనుకోరు కదా, ఏ తల్లి కూడా అనుకోదు తన భర్తే తన బిడ్డను పాడు చేస్తాడని అనుకోదు ఎక్కడ కూడా. అలాగే స్కూల్లో పాఠాలు చెప్పే మాస్టర్ ఇలా పాడు చేస్తాడని చెప్పి ఆ తల్లిదండ్రులు అనుకోరు. కానీ మీ నీడను కూడా మీరు నమ్మొద్దు మీ పిల్లల విషయంలో. పిల్లలకి గుడ్ టచ్ బ్యాడ్ టచ్ ఏదో చెప్పండి. మీ చిన్నపిల్లలు ఉంటే కనుక చెప్పండి మీ పిల్లలకి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మీకు పెద్ద పెద్ద పిల్లలు ఉన్నప్పుడు కూడా ఏమైనా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి చెప్పండి, ఇలాంటి దారుణాలు జరుగుతున్నాయి చాలా చోట్ల. ఇప్పుడు కొన్ని విషయాలు మాత్రం బయటకు వస్తాయండి. కొన్ని వ్యవస్థలు మేనేజ్ చేస్తారు కూడా, ఆ వ్యవస్థలు బయటికి రానివ్వకుండా ఆ మ్యాటర్ని మసిపూసి మాడిగా చేస్తారు. ఏదేమైనప్పటికి కూడా మీరు మీ పిల్లలపైన ఫోకస్ పెట్టాలి. 24 అవర్స్ ఎఫెక్ట్ పెట్టుకోవాలి. నిద్రపోతున్న పిల్లలే అనుకోవద్దు, ఏ బంధువు వస్తున్నాడో ఏం చేస్తాడో, ఈ అన్నయ్య వరుస తాతయ్య వరుస అని అనుకోవద్దు. దుర్మార్గులు ముసలి వాళ్ళు కూడా పిల్లల్ని రేప్ చేసే సంఘటనలు ఎన్ని సంఘటనలు ఉన్నాయి. వీడియో లెంత్ ఎక్కువైపోతుందని నేను చెప్పలేకపోతున్నా. చాలా సంఘటనలు మాకు వచ్చే కేసులు అయి ఉండొచ్చు, లేకపోతే మాకు తెలిసిన సంఘటనలు అయి ఉండొచ్చు. చాలా విషయాలు తెలుస్తూ ఉంటున్నాయి. అందు గురించి మీ పిల్లల్ని కాపాడుకోండి. Thank you so much.